హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఒక గొప్ప సాక్ష్యము అమ్మగారు చెప్తారు, ఒకసారి విందాం అందరం. అమ్మ.
మేము ముస్లిమ్స్ అండి. మాకు ప్రేయర్ అంటే అసలు ఏంటో తెలియదు. మా అక్క బాప్తిషన్ తీసుకున్న తర్వాత ప్రేయర్ చేయించుకోవడానికి కర్ణగిరి దగ్గరికి వెళ్ళి పాస్టర్ గారితో చేయించుకుంటుంటే తోడు కోసం వెళ్ళాం మేము. బాబుకి ఆల్రెడీ BAMSలో జాయిన్ చేశాను నేను. అది బాబుకి ప్రేయర్ చేసేటప్పుడు BMS మంచిగా చదవాలి అనేసి నేను చెప్పమని ప్రేయర్ చేయించాను, మంచిగా ఉండాలని. కానీ అయ్యగారు ప్రేయర్ చేస్తూ చేస్తూ ఏసయ్యతో మాట్లాడుతూ, బాబుకి ఫ్లైట్ ఎక్కే యోగ్యత ఉంది, ఇప్పుడు చదివే చదువు చదువు కాదు, ఫ్లైట్ ఎక్కుతాడు బాబు అని మరి ఆ రోజు ప్రేయర్ చేస్తూ చెప్పారు. ఆ రోజు నాకు నేను ముస్లిమ్స్ కాబట్టి నమ్మకం లేక బాగా నవ్వుకున్నాం కూడా ఆ మాట మీద. కానీ అదే విధంగా 2 yearsలో ఫ్లైట్ ఎక్కుతారని ఎలా అయితే పాస్టర్ గారు చెప్పారో, ఆ BAMS study ఆగిపోయి సడన్ గా బాబు మైండ్ మారి MBBS వైపు ఆలోచన వచ్చి అనుకోకుండా ఫ్లైట్ ఎక్కుతున్నాడు.
హల్లెలూయా,
వచ్చే నెలలో మా బాబు ఫ్లైట్ ఎక్కుతున్నాడు.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
అంతకంటే పెద్ద చదువు MBBS లో జాయిన్ అవుతున్నాడు మా బాబు.
హల్లెలూయా. ఇప్పుడు యేసయ్య చెప్పిన ప్రాఫెసీ, ప్రవచనము 2 సంవత్సరాల క్రితము కరుణగిరి చర్చిలో ప్రార్థన చేసి చెప్పాము. అది నెరవేరింది. ఈ రోజున వారి గృహానికి ఈ రోజు ఇన్వైట్ చేసి ప్రేయర్ చేయించుకుంటున్నారు. సమస్త మహిమ ఘనత ప్రభావాలు నా యేసయ్యకే చెందును గాక. Hallelujah. God bless you, God bless you, God bless you. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. గొప్ప కార్యాలు దేవుడు చేయును గాక. ఆమేన్.